కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలను వికసిత్ భారత్ సంకల్ప యాత్ర ద్వారా అధికారులు చక్కటి అవగాహన కల్పిస్తున్నారని హనుమకొండ లోకల్ డిపో పరిధిలోని ప్రజలు హర్షం వ్యక్తం చేశారు. వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో భాగంగా హనుమకొండ లోకల్ డిపో పరిధిలో ప్రచార వాహనాన్ని ఏర్పాటు చేశారు. ఈ వాహనం ద్వారా అధికారులు కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాల క్యాలెండర్ను, కరపత్రాలను ప్రజలకు అందజేశారు. ఈ సందర్భంగా లబ్ధిదారు సాదిక్ మాట్లాడుతూ సురక్ష బీమా యోజన పథకం కోసం ఏడాదికి ఇరవై రూపాయలు బ్యాంకులో జమ చేస్తున్నారని, దీనివల్ల తమకు ఏదైనా ప్రమాదం జరిగితే తన కుటుంబానికి రెండు లక్షల రూపాయలు బీమా వస్తుందని తెలిపారు. మరో లబ్ధిదారు శ్రీదేవి మాట్లాడుతూ తాను బట్టల వ్యాపారం చేసుకుంటూ జీవనాన్ని కొనసాగిస్తున్నానని, ముద్రా యోజన ద్వారా రుణం తీసుకుని తన వ్యాపారాన్ని వృద్ధి చేసుకుంటున్నానని తెలిపారు.
और सालाना बीस रुपया कट रहा है इसका। आ, ये अच्छा एक पॉलिसी है। ये अगर एक्सीडेंट से डेथ हो गया तो केंद्र ప్రభుత్వం इसको दो लाख तक देने का मंजूर कर रहा है। सुरक्षा बीमा योजना है इसका नाम।
నాకు ఎక్కడ బయట అప్పు తీసుకుందామన్నా చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాను. నాది బట్టల షాపు. చీరలు తీసుకుందామంటే ఎక్కడ కానీ ఎవరు కానీ ఇంట్రెస్ట్ ఎక్కువ అడగడం జరిగింది. దానివల్ల ప్రధానమంత్రి గారు గారు పెట్టిన ఈ పి పిఎం ముద్రా యోజన మాకు చాలా ఉపయోగపడింది. అప్పుడు నేను బ్యాంక్ సార్లను కలవడం జరిగింది. నాకు ఎక్కడైనా వడ్డీ ఎక్కువ ఉంది కాబట్టి ఈ పథకం కింద తీసుకున్న ఈ యాభై వేల లోను నేను బట్టలు, చీరలు అన్నీ తీసుకొచ్చుకొని షాప్లో పెట్టుకోవడం వల్ల నేను అభివృద్ధి చెందగలిగినాను.
సెంట్రల్ గవర్నమెంట్ అనేది యువతను ప్రోత్సహించే దిశగా, నిరుద్యోగులను లబ్ధి పొందే దిశగా పిఎం ఈజీపీ అనే స్కీమ్ను ప్రొవైడ్ చేసింది. దాంతో నిరుద్యోగ వ్యవస్థను తోడ్పాటు కల్పించే విధంగా దానికి ఇరవై లక్షల నుండి యాభై లక్షల వరకు అయినా కానీ లోన్ ఇస్తున్నారు. సొంతంగా వ్యాపారం పెట్టుకోవడానికి కెనరా బ్యాంకు, నాకు కెనరా బ్యాంకు మేనేజర్ కానీ వాళ్ళు అసిస్టెంట్ మేనేజర్లు మాకు చక్కగా వివరించినారు వివరణ.